ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 5 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం 29వ అధ్యాయం 42, 43, 44 వచనాలు. ఇది యెహోవా సన్నిధిని సాక్ష్యపు గుడారము యొక్క ద్వారమునొద్ద మీ తరతరములకు నిత్యముగా అర్పించు దహనబలి. నీతో మాట్లాడుటకు నేను అక్కడికి వచ్చి మిమ్మును కలుసుకొందును. అక్కడికి వచ్చి ఇశ్రాయేలీయులను కలుసుకొందును. అది నా మహిమ వలన పరిశుద్ధపరచబడును. నేను సాక్ష్యపు గుడారమును బలిపీఠమును పరిశుద్ధపరచెదను. వ్యాఖ్యానాంశం: ఒక అద్భుతమైన రోజు రాబోతుంది. వ్యాఖ్యానాంశం: ఒక అద్భుతమైన రోజు రాబోతుంది. వ్యాఖ్యానం: క్రీస్తు యొక్క నిత్యమైన పరిమళ వాసన దేవుని యొద్దకు చేరుతుందని తెలుసుకోవటం ఒక అద్భుతమైన వాస్తవం. ఆయన వ్యక్తిత్వము, ఆయన నెరవేర్చిన కార్యము తండ్రికి అంతులేని ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రతి ఆశీర్వాదానికి అదే పునాది. మనము దేవుని ప్రియ కుమారుని యందు అంగీకరించబడి ఉన్నాము గనక దేవుని సన్నిధిలో నిలుచుచున్నాం. దేవుడు మహిమలోనున్న క్రీస్తును చూచినప్పుడు ఆయన మనలను క్రీస్తులో చూస్తున్నాడు. ఈ లోకములో ఉన్న మనలను ఆయన చూచినప్పుడు మనలో క్రీస్తును చూస్తున్నాడు. విమోచనా కార్యము నెరవేర్చబడిన తర్వాత మాత్రమే దేవుడు విమోచింపబడిన తన ప్రజల మధ్య తన నివాసం గురించి మాట్లాడగలుగుచున్నాడు. ప్రభువు తన ప్రజల మధ్య నివసించటమనేది మకుటాయమానమైన మహిమ. ఆయన నివాసమే తన ప్రజలను ఈ లోకము నుండి ప్రత్యేకించుచున్నది. మోషే యెహోవాతో, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేనివలన తెలియబడును? నీవు మాతో వచ్చుట వలననే గదా. అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడుదుమని ఆయనతో చెప్పాను. నిర్గమకాండం 33వ అధ్యాయం 16వ వచనం చదవండి. మన మధ్యలో నివసించే ఆయనకు అనుగుణంగా మన మార్గాలను మనం సర్దుబాటు చేసుకొని మన నేత్రాలు ఆయన మీదనే నిలపటం ఎంతో ప్రాముఖ్యం. అప్పుడు మన ఎదుట ప్రభు అయిన యేసును హెచ్చించడానికి పరిశుద్ధాత్మకు స్వేచ్ఛ ఉంటుంది. అతి త్వరలో మనము ఆయనను తన సౌందర్యం అంతటిలో చూడబోచున్నాం. ఆ మీదట మనం ఆయనతో ఉంటాము, ఆయనను పోలి ఉంటాం.
అది ఎంత అద్భుతమైన రోజు! ప్రభువు విమోచించబడిన తన వారి మధ్యలో ఉంటాడు. శక్తితో మహిమతోనూ కనుపరచబడతాడు. ఆ రోజున మనం ఆయన మహిమను పరిపూర్ణమైన రీతిలో ప్రతిబింబిస్తాము. అప్పుడు ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగుతుంది. ప్రతి నాలుక యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటుంది. నిత్యత్వం అంతటిలో యుగ యుగములు తండ్రికి కుమారునికి సర్వలోకము స్తుతి ఆరాధనలు చెల్లించును. నిజమే, ఆ రోజు కోసం మనం ఎదురు చూస్తున్నాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 20వ వచనంలో రాయబడినట్లు మనము కూడా ఆమేన్, ప్రభు అయిన యేసు రమ్ము అని పలుకుదుముగాక. సహోదరుడు జాకబ్ రెడ్కాప్ శుభములతో వందనాలు.